జై తెలంగాణ, జై తెలంగాణ.
అన్నా నువ్వు ముందు పని, నువ్వు ముందు పని, నువ్వు ముందు పని. నువ్వు ముందు నడివే, నువ్వు ముందు. నువ్వు సైడ్కి రావే అన్న.
ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు.
ఫ్రీ బస్ వల్ల కూడా
సిటీలో ఇంటర్లేకుంటానండి.
అన్నా, ఫ్రీ బస్ వల్ల కూడా మాకు నష్టం జరుగుతుంది అన్న. ఫ్రీ బస్సులు కొంచెం నష్టం అవుతుంది మాకు.
చాలా నష్టం. ఫ్రీ వాళ్ళ ఫ్రీ బస్ వల్లనే చాలా నష్టం ఉంది.
కాబట్టి మనకు అన్ని ప్రాబ్లం ఓలా ఊబర్ వల్ల కూడా చాలా నష్టపోతున్నాము.
టూ వీలర్ కూడా ఓలా ఊబర్ దానికి
దానికి బైకులు కూడా ప్రైవేట్ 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 నంబర్లు పెట్టుకొని మమ్మల్ని చాలా దిగజారిపోతున్నాయి.
బైక్లకు ట్యాక్స్
మా బతుకులు ఆగం జరుగుతున్నాయి ఆటో వాళ్ళదని మేము ప్రభుత్వానికి ఎన్నోసార్లు చెప్తున్నాం అన్న.
అన్న బై.
ఇప్పుడు మీ ద్వారా మీ మీ ద్వారా మాకు ఏదో.
మోసం చేసి వీళ్ళందరినీ బజార్న పడేసి వాళ్ళు నరకం అనుభవిస్తారు. వాళ్ళు ఏంటంటే పొద్దున లేచి కుటుంబాన్ని వదిలిపెట్టి, పిల్లల్ని వదిలిపెట్టి ఆరు గంటలకు అంటే స్కూల్ టైం నుంచి స్టార్ట్ చేస్తే రాత్రి పదకొండు గంటల వరకు దీని మీదనే వాళ్ళ జీవితం ఆధారపడి ఉంటుంది. కానీ వాళ్ళు ఏ కోశాన కూడా ఈ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. నీకు చేసే చేత కానప్పుడు ఎందుకు హామీ ఇచ్చు? హామీ ఇచ్చి ఓట్లు దండుకొని ఈరోజు మోసం చేసేటువంటి సాంప్రదాయాన్ని మాట్లాడితే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నూట నలభై సంవత్సరాల చరిత్ర ఉందని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీకి నిన్ను ఎవడు హామీ ఇవ్వమని చెప్పి వాళ్ళు ఏమన్నా అడిగిండ్రా? మీ దగ్గరకు వచ్చిండ్రా? మీరే మీ అంతలో మీరు హామీలు ఇచ్చారు, ఓట్లు దండుకున్నారు, అందలానికి ఎక్కారు. కానీ ఇప్పుడు వాళ్ళ సాధక బాధకాలు చూడరా? మరి వారి యొక్క కుటుంబం ఉసురు మీకు ఉంటుందా? ఇవన్నీ తప్పకుండా మీరు దిగి వచ్చే వరకు మేము పోరాటం చేస్తాం. ఒకటి ఏంటంటే ఆటో కార్మికులకు ఒక ప్రణాళికబద్ధంగా ఏ విధమైనటువంటి డెమాన్స్ట్రేషన్ చేయాలో హైదరాబాద్ ఒకవేళ ఆటోలు హైదరాబాద్ సిటీలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఆటోలో మా కార్మికులు ఆటో వాళ్ళు తలుచుకుంటే గవర్నమెంట్ స్తంభింపజేస్తాం అన్ని ఆటోలు. కానీ వాళ్ళకు ఒక ప్రభుత్వ నుంచి ఒక ఆటో ఇప్పించింది కూడా లేదు. వీరు చెప్పినటువంటి పన్నెండు వేలు ఈ సంవత్సరానికి కలిపి ఇరవై నాలుగు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయాలి, లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు వస్తాయని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం. జరిగితే వెయ్యి రూపాయల ఫైన్ వేస్తాం, లేదంటే లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని రకరకాల ఇబ్బందులు పెట్టి ఆటో కార్మికులకి ఇప్పటి ఇప్పటికే ఈ ఇరవై మూడు మాసాలలో నూట అరవై మంది చనిపోయారు ప్రభుత్వ హరాస్మెంట్తోని. వాళ్లకు చాలీ చాలని వారి యొక్క జీవన ప్రమాణాలు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈరోజు వాళ్ళకు సొంత ఇండ్లు ఇస్తామని కూడా చెప్పారు. ఇప్పటి వరకు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి కేసీఆర్ గారి నాయకత్వంలో వాళ్ళకి ఎంతో అంతో మేలు జరిగింది. ఆ రోజు ప్రభుత్వం హరాస్మెంట్స్ ఎక్కడ లేవు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా లేవు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎట్లయినా అధికారంలోకి రావాలనేటువంటి సంకల్పంతో ఉన్నలేని హామీలన్నీ ఇచ్చారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తామని చెప్పారు. ఇట్లా పెద్ద మనుషులకు రెండు వేల పెన్షన్ ఉంటే నాలుగు వేలు ఇస్తామని చెప్పారు. ఇట్లా ఎన్ని చేయాలో అన్ని చేసారు. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కట్టే పరిస్థితి లేదు. మరి అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఆ రోజు అసెంబ్లీలో గొప్పగా ఏం చెప్పారు, పది లక్షల వరకు పెంచుతున్నామని చెప్పి అరవై వేలు కూడా ఇస్తలేము. ఇట్లా అన్ని వర్గాలని మోసం చేసినటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. మరి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే మేము రాబో కాలంలో ఈ ఆటో కార్మికులతోని ఒక లక్ష మందితో హైదరాబాద్లో ఆటోలతోనే ఒక డెమాన్స్ట్రేషన్ చేయాలనేటువంటి సంకల్పంతో మేము ఉన్నాం. మాది ప్రధాన ప్రతిపక్ష పార్టీగా తప్పకుండా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో కార్మికులతోని మొదలే చర్చించి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలని మరి ఏ విధంగా అధిగమించవచ్చో అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కానీ ఆ రోజు మేము మేనిఫెస్టోలో పెట్టలే. వీళ్ళు అలివిగాని హామీలన్నీ మేనిఫెస్టో.